రామాయపట్నం పోర్టులో వాటా ఇస్తారా లేదా? ట్రిప్పు లారీకి 1000 రూపాయలు కప్పం డిమాండ్. అడిగినంత వాటా ఇవ్వకపోవడంతో పనులు అడ్డగింత. ఇంటూరి అరాచకత్వంపై పలువురు చంద్రబాబుకు ఫిర్యాదు. పోర్టు పనులు అడ్డుకుంటే కఠిన చర్యలంటూ సీఎంఓ ఆదేశాలు. 2024 ఎన్నికల ముందు అప్పటి ప్రభుత్వంపై కూటమి నేతలు దుమ్మెత్తిపోశారు. వైసీపీ రాష్ట్రాన్ని దోచుకుంటోందని ప్రచారం చేశారు. ఇసుక, మద్యంలో కోట్లు దండుకుంటున్నారని ఆరోపించారు. వైసీపీ హయాంలో జరగని అవినీతి లేదంటూ నానా హంగామా చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నదేంటి? ఎన్డీఏ ఎమ్మెల్యేలు కంటికి కనిపించిన ప్రతిదాన్ని మాయం చేస్తున్నారు. కాంట్రాక్టర్లు వసూళ్లకు పాల్పడుతున్నారు. కాదు కూడదని చెప్పినా కప్పం కట్టి తీరాల్సిందేనని హుకుం జారీ చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పినా నేతలు మాత్రం అంతా మా ఇష్టం అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఎమ్మెల్యేల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. దొరికింది దోచుకోవడం లక్ష్యంగా పనిచేస్తున్నారు. కొందరు సైలెంట్ గా సహజ వనరులను దోచుకుంటున్నారు. ఇంకొందరు ఇష్టారాజ్యంగా సంపాదించుకోవడానికే గెలిచామన్నట్లు వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో చాలా చోట్ల ఇదే సీన్. ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరిస్తున్నా ప్రజాప్రతినిధులు మాత్రం అరాచకంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనేలా అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా ఏం లేదు. కూటమిలోని అన్ని పార్టీల ఎమ్మెల్యేలు అడ్డగోలు సంపాదనకు అలవాటు పడ్డారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే రీతిలో వ్యవహరిస్తున్నారు. ఎవరేమనుకుంటే నాకేంటి అనేలా అవినీతిలో ఆరితేరిపోయారు. వైసీపీ సాగరంపి TDP, జనసేన, బీజేపీని తెచ్చుకున్నామని ప్రజలు భావిస్తుంటే గ్రౌండ్ లెవెల్లో మరొకటి జరుగుతోంది. పార్టీ ఎమ్మెల్యేల అవినీతికి అడ్డే లేకుండా పోతోంది. సంపాదించడానికే గెలిచామన్నట్లు పేట్రేగిపోతున్నారు. ప్రకాశం జిల్లా కందుకూరు TDP MLA Inturi Nageswara Rao నియోజకవర్గానికి సామంతరాజులా వ్యవహరిస్తున్నాడు. ప్రతి పనిలో వాటాలు వసూలు చేస్తున్నాడు. చిన్న కాంట్రాక్టర్ల నుంచి రామాయపట్నం పోర్టు పనుల దాకా మనోడికి కప్పం కట్టాల్సిందే. మాట వినకపోతే బెదిరింపులకు పాల్పడుతున్నాడు. రామాయపట్నం పోర్టు నిర్మాణ పనుల్లోనూ వైసీపీ హయాంలో అడ్డగోలుగా సాగింది. తాజాగా ఇప్పుడు అదే తరహా దందాకు తెరలేపారు ఎమ్మెల్యే inturi nageswara rao. రామాయపట్నం పోర్టు నిర్మాణ పనుల్లో తనకు వాటా ఇవ్వాల్సిందేనని హుకుం జారీ చేశాడు. ఇంటూరి అడిగినట్లు వాటా ఇచ్చేందుకు, ఇతరత్రా కప్పం కట్టేందుకు కాంట్రాక్టు సంస్థ ఒప్పుకోలేదు. దీంతో కందుకూరు ఎమ్మెల్యే తన ప్రతాపం చూపడం మొదలెట్టారు. భయపెట్టి అయినా సరే కాంట్రాక్టు సంస్థను దారికి తెచ్చుకోవాలని భావించాడు.
నిర్మాణ పనుల కోసం కంకర, ఇసుక తెస్తున్న లారీలు తిరగకుండా అడ్డుకున్నారు. నిర్మాణానికి అవసరమైన మెటీరియల్ వెళ్లకుండా చేయడం ద్వారా కాంట్రాక్ట్ సంస్థను దారికి తెచ్చుకోవాలని అనుకున్నాడు. అక్కడితో ఆగని ఇంటూరి అరాచకత్వం కంకర, ఇసుక తోలకం పనులను పూర్తిగా తనకే అప్పగించాలని డిమాండ్లు పెట్టాడు. దీనికి ఆ సంస్థ అంగీకరించకపోవడంతో ఒక్కో లారీ ట్రిప్పునకు 1000 రూపాయలు కప్పం కట్టాల్సిందేనని వార్నింగ్ ఇచ్చాడు. ఇద్దరు కానిస్టేబుళ్లను దగ్గర పెట్టుకుని లారీలను రోడ్డు మీద అడ్డుకుంటున్నాడు. పోర్టు పనులు ముందుకు సాగకుండా నానా అరాచకం సృష్టిస్తున్నాడు. TDP ఎమ్మెల్యే అరాచకత్వంపై పలువురు చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. పోర్టు పనులకు ఆటంకాలు కలిగించవద్దని, అవసరమైతే కఠిన చర్యలు తీసుకోవాలని సీఎంఓ ప్రకాశం జిల్లా అధికారులకు ఆదేశాలు ఇచ్చింది. సముద్రంలో అసంపూర్తిగా ఉన్న బ్రేక్ వాటర్ పనులు పూర్తి చేయడంపై దృష్టి సారించింది. ఇక్కడ పనులు ప్రారంభం కాగానే ఎమ్మెల్యే inturi nageswara rao రంగంలోకి దిగారు. పోర్టు నిర్మాణంపై సీఎంఓ సీరియస్ కావడంతో inturi nageswara rao ఏం చేస్తారు? నిర్మాణ సంస్థను అలాగే బెదిరిస్తారా, లేదంటే వెనక్కి తగ్గుతారా అన్నది ఆసక్తికరంగా మారింది. ఆయనే అనుకుంటే ఆయన అనుచరులు, బంధువులు తామేమీ తక్కువ కాదంటున్నారు. రేషన్ డీలర్లు, విఓఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మధ్యాహ్న భోజన పథకం ఏజెన్సీలను మార్చేస్తున్నారు. తమకు ఇష్టం వచ్చిన వారిని తెచ్చుకోవడంపై జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతోంది.